ఇచ్చిన కొలతతో రేఖాఖండాన్ని గీయడం. రేఖాఖండాన్ని మనం రెండు విధాలుగా గీయవచ్చు. ఒకటి స్కేల్ను ఉపయోగించి, రెండవది వృత్తలేఖిని ఉపయోగించి గీయాలి. ఫస్ట్ స్కేల్ ఉప స్కేల్లో సున్నా సెంటీమీటర్ వద్ద మనం ఏ అనే బిందువును గుర్తించాలి. ఏ అనే బిందువును గుర్తించుదాం. ఇక్కడ సున్నా సెంటీమీటర్ వద్ద ఏ అనే బిందువు, ఇక్కడ నుండి ఏడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు కాబట్టి ఏడు సెంటీమీటర్లు, ఏడు పాయింట్ ఎనిమిది పాయింట్ ఎనిమిది అంటే ఎనిమిది మిల్లీమీటర్, ఎనిమిది గీతలు, ఎనిమిది ఇక్కడి వరకు ఎనిమిది వరకు ఏడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు. ఇక్కడ ఇక్కడ బి అనే బిందువును గుర్తించాలి. ఇప్పుడు మనకు కావాల్సిన ఏబి రేఖాఖండం నిర్మితమైంది.